అంగవైకల్యం తన శరీరానికే గాని మనసుకు కాదని నిరూపించాడో యువకుడు. ప్రతిభ ఉంటే చాలు అద్భుతాలు సృష్టించవచ్చని నమ్మిన ఆ యువకుడు ఆస్ట్రాలజీలో ప్రపంచంలోని తొలిసారిగా తెలుగులో వెబ్సైట్ రూపొందించి తెలుగు ఖ్యాతిని ఖండాంతరాలకు చాటాడు. అతడే జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందిన గొల్లపల్లి సంతోష్ కుమార్ శర్మ. సంతోష్ కుమార్ అందిస్తున్న ఆన్లైన్ జ్యోతిష సేవలపై Maitri channel special story.
Jagtial జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రానికి చెందిన గొల్లపల్లి సంతోష్ కుమార్ శర్మ జ్యోతిష్యంలో పీజీ పూర్తి చేశారు. పీజీ చదువుతున్న సమయంలోని అనారోగ్యానికి గురై ఇంటికే పరిమితమయ్యారు. తనలోని ప్రతిభకు అనారోగ్యం అడ్డు కారాదని భావించిన సంతోష్ శర్మ 2003 పుష్కరాల సమయంలో విదేశాల్లో ఉండే భారతీయుల కోసం ప్రత్యేకంగా ఈ శ్రామ్ అనే వెబ్సైట్ ద్వారా తన సేవలు అందించాడు. ధర్మపురి క్షేత్రంలోని గోదావరి తీరంలో పితృకర్మలు చేసేలా ఇంటర్నెట్ ద్వారా సౌకర్యాలు కల్పించాడు. అనంతరం జ్యోతిష్యాన్ని అందరికీ చేరువ చేయాలనే ఉద్దేశంతో 2004లో ప్రపంచంలోనే తొలిసారిగా తెలుగు భాషలో ఆన్లైన్ జ్యోతిష్య.com అనే వెబ్సైట్ను రూపొందించాడు. అప్పటి నుండి నేటి వరకు ఆన్లైన్ ద్వారా ఉచితంగా జ్యోతిష్య సలహాలను అందిస్తున్నాడు. తన వెబ్సైట్ ద్వారా జ్యోతిష్యాన్ని తెలుగులోకి అందుబాటులోకి తెచ్చిన సంతోష్ శర్మ తర్వాత హిందీ, కన్నడ, మరాఠీ, గుజరాతీ, బెంగాలీ, పంజాబీ, తమిళ్, మలయాళం, ఇంగ్లీష్ మొదలైన 10 భాషలతో పాటు జర్మనీ, రష్యా భాషల్లోనూ జ్యోతిష్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చాడు.
2004లో స్టార్ట్ చేసాం వెబ్సైట్. మెయిన్ అప్పుడు ఉద్దేశం ఏంటంటే మన భాషలో ఒక వెబ్సైట్ ఉండాలి. ఎంతమంది తెలుగులో అసలు ఆస్ట్రాలజీ కాదు కదా, అంటే మెయిన్గా తెలుగు ఫండ్తో ఉండే వెబ్సైట్లే తక్కువ. సో దాంట్లోకి తెలుగులో స్టార్ట్ చేద్దామని ఈ ప్రయత్నం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత క్రమక్రమంగా అందరి ఆదరణ పొందడంతో మిగతా భాషలు కూడా స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 12 భాషల్లో, 10 భారతీయ భాషలు, 2 విదేశీ భాషల్లో సో సర్వీసులు ఇస్తున్నాము. అన్ని ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫ్రీ సర్వీసెస్. ఎవరైనా కూడా ఆన్లైన్లో జాతకం కానీ, పంచాంగం కానీ, రాశిఫలాలు కానీ, మ్యారేజ్ మ్యాచింగ్ కానీ ఇట్లా ఏదైనా చూసుకోవచ్చు free of cost. So print కూడా తీసుకోవచ్చు వాళ్ళకి అవసరమైంది. వెబ్సైట్తో పాటుగా ఏంటంటే ఆండ్రాయిడ్ ఫోన్ల కొరకు, ట్యాబ్లెట్స్ కొరకు హిందూ జ్యోతిష్యం యాప్ అని చెప్పేసి యాప్ కూడా స్టార్ట్ చేశాము. ఇప్పటికీ 1 మిలియన్ డౌన్లోడ్స్ అయ్యాయి 4.5 రేటింగ్ తోటి. సో యాప్లో 10 భాషలు అందుబాటులో ఉంది జ్యోతిష్యం. సేమ్ ఇట్లా ఫ్రీ ఆఫ్ కాస్ట్ పంచాంగం కానీ, జాతకం కానీ ఏదైనా కూడా వాడుకోవచ్చు. ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేదా పీడిఎఫ్ చేసుకోవచ్చు, రాశిఫలాలు చూసుకోవచ్చు ఎవ్రీడే. కానీ మిగతా భారతీయ భాషల ఇంట్లో అందుబాటులో ఉంది. ప్లే స్టోర్లో హిందూ జ్యోతిష్ యాప్ అని మీరు టైప్ చేస్తే, సెర్చ్ చేస్తే అది వస్తుంది. లేదా ఈవెన్ తెలుగు జాతకం కొట్టినా ఫస్ట్ టాప్లో వస్తుంది అది. ఎందుకంటే ఇప్పటికీ టాప్ యాప్లో అది ఉంటుంది ఫస్ట్ 10లో.
జ్యోతిష్య సలహాల కోసం రాజకీయ, సినీ ప్రముఖులు తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్రతో పాటు US, UK, Australia, UAE, Malaysia, Japan, Canada, Bangladesh వంటి దేశాల నుండి ఆన్లైన్ ద్వారా జాతకాల కోసం తనను సంప్రదిస్తూ ఉంటారని సంతోష్ కుమార్ శర్మ తెలిపారు. జ్యోతిష్య సమాచారంతో పాటు వివాహ సంబంధాలు, రాశి ఫలాలు మొదలైన సేవలను తాను ఉచితంగా అందిస్తున్నట్టు చెప్పారు.
ఈ ప్రాంతంలో అంటే ఈ ప్రాంతంలోనే కాకుండా విదేశాల్లో ఉన్నవారికి కూడా జ్యోతిషంకు సంబంధించిన అనేక అంశాలు వారు వివరించడం జరుగుతుంది. వాస్తవంగా వారు దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితము గౌరవనీయులు స్వర్గీయ రత్నాకర్రావు గారిచే వారి యొక్క వెబ్సైట్ ప్రారంభించి విదేశాల్లో ఉన్న చాలామంది కూడా, ఇటు సౌదీ అరేబియా కంట్రీస్ అయితేనేమి, ఇటు అమెరికా లాంటి దేశాలు కూడా చాలామంది వారిని సంప్రదించి జ్యోతిష్యం ప్రకారము నాది ఎలా ఉంటుంది అని చాలామంది అడగడం జరుగుతుంది. వాస్తవంగా వారు కూడా ఎలాంటిది కూడా ఎవరైతే కస్టమర్స్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆన్లైన్లో సంప్రదించే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఏమీ డిమాండ్ చేయకుండా వారు వారికి జ్యోతిష్యం చెప్పడం జరుగుతున్నది. వారు ధర్మపురి ఏదైతే ధర్మపురి ఉందో సనాతన ధర్మానికి నిజంగా పుట్టినిల్లు. అలాంటి మా ధర్మపురిలో అలాంటి పండితులు ఉండడం అనేది మాకెంతో గర్వకారణంగా చెప్పడం జరుగుతుంది.
వెబ్సైట్ మాత్రమే కాకుండా ఆండ్రాయిడ్ ఫోన్, టాబ్లెట్ యూజర్స్ కోసం హిందూ జ్యోతిష్య అనే యాప్ ప్రారంభించగా ఇప్పటికీ 1 మిలియన్కు పైగా డౌన్లోడ్స్ అయ్యాయని సంతోష్ శర్మ తెలిపారు. ఈ యాప్కు 4.5 రేటింగ్ వచ్చిందని, ఇందులో 10 దేశీయ భాషల్లో జ్యోతిష్యం, రాశి ఫలాలు మొదలైన సమాచారం అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఆస్ట్రాలజీలో ప్రతిభ కనపరుస్తున్న సంతోష్ శర్మ భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, మరిన్ని విజయాలు సాధించాలని ఆశిద్దాం.